So hi friends, welcome to our channel. So ఈరోజు రామ్ చరణ్ ఫ్యాన్స్ అందరి కోసం ఒక మంచి కంటెంట్, ఒక అద్భుతమైనటువంటి కంటెంట్ తీసుకొచ్చాను అనేటువంటి నమ్మకం నాకైతే ఉంది. సో కంటెంట్ ఏంటంటే, రామ్ చరణ్ గారు రీసెంట్గా ఉదయపూర్ సంస్థానానికి సంబంధించినటువంటి ఒక రాజు, అండర్లైన్ this word, ఒక రాజు సంరక్షకుడు అతని పెళ్లి ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. అతనికి ఇన్విటేషన్ వచ్చింది ఆయనకి. సో అక్కడికి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత ఆ వీడియో బాగా వైరల్ అయింది, రామ్ చరణ్ లుక్స్ అదిరిపోయాయి అది ఇది అని చెప్పేసి. కానీ చాలా మందికి తెలియదు ఏంటంటే, అసలు ఇతను ఎవర్రా అని చెప్పేసి నేను అతని గురించి నాకేం తెలియదు అని ఇన్స్టాగ్రామ్లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేస్తే నాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి. అతని యొక్క స్థాయి తెలుసుకున్న తర్వాత, అతని యొక్క మంచితనం తెలుసుకున్న తర్వాత, ఆయన పేరు లక్ష్య సింగ్ మేవర్. సో అతను 76వ సంరక్షకుడు అయినటువంటి, 75వ సంరక్షకుడు అయినటువంటి అరవింద్ సింగ్ మేవర్ యొక్క చిన్న కొడుకు. వీళ్ళు రాజపుత్ వారసులు అనమాట. The house of Mewar, ఇది 1500 ఏళ్ల నాటి హౌస్ అన్నమాట. సో అక్కడ 77th custodian అంటే 77వ సంరక్షకుడు లక్ష్య సింగ్ మేవర్ అనేటువంటి వ్యక్తి మ్యారేజ్ ఫంక్షన్కి ఆయనకి ఇన్విటేషన్ వస్తే రామ్ చరణ్ గారు వెళ్తే, సో ఆయన ఇన్స్టాగ్రామ్లో పెట్టినటువంటి పోస్ట్ గురించి చదివే ముందు ఈ లక్ష్య సింగ్ మేవర్ అనే అతనికి 17,000 కోట్ల, 17,000 కోట్ల ఆస్తులు, 10,000 కోట్ల నెట్వర్త్. తాజ్ హోటల్స్ మీరు వినే ఉంటారు, హైదరాబాద్లో కానీ ముంబైలో కానీ ఢిల్లీలో కానీ ఇలా చాలా చోట్ల ఉన్నాయి. ఈ Taj hotels, Vivanta hotels, Ginger hotels, the Perry అంటే హోటల్ అండ్ రిసార్ట్స్ బిజినెస్కి ఏళ్తున్నారు వీళ్ళు. ఇండియాలో ఉన్నటువంటి హోటల్ అండ్ రిసార్ట్స్ బిజినెస్ని ఏళ్తున్నారు. అటువంటి గొప్ప కుటుంబం, ధనికుల కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈయన లక్ష్య సింగ్ మేవర్ అనే అతను మ్యారేజ్ ఫంక్షన్కి రామ్ చరణ్ గారు వచ్చిన తర్వాత, కాన్వర్సేషన్ జరిగిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో ఏం పెడతారంటే పోస్టు, బేసిక్గా అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్, అంత పెద్ద బిజినెస్ మ్యాన్, అంత బిగ్ షాట్, జస్ట్ రామ్ చరణ్ గారితో కానీ లేకపోతే ఏ హీరోతో కానీ ఫోటో దిగితే స్టోరీలో పెట్టేయచ్చు. కానీ ఆయన హిందీలో ఒక అద్భుతమైనటువంటి లైన్స్ రాశారు. అది నా హార్ట్కి బాగా టచ్ అయింది. సో అది ఏం రాశారనేది తెలుగులో నేను మీకు ట్రాన్స్లేట్ చేసే ప్రయత్నం చేస్తాను. భారతీయ సినిమా और తెలుగు ఫిల్మో కే ఏక్ యుగ్ ప్రతీక్. భారతదేశ చలనచిత్రం మరియు తెలుగు సినిమా చలనచిత్రం యుగానికే ఒక ప్రతీకుడు. ప్రతిభాశాలి ఆర్ వినమ్ర, ప్రతిభావంతుడు మరియు వినమ్రుడు. వ్యక్తిత్వకే ధని, వ్యక్తిత్వంలో ధనవంతుడు. ఈ లైన్ ఎంత బాగుందండి అసలు వినటానికి. వ్యక్తిత్వంలో ధనవంతుడు. శ్రీ రామ్ చరణ్ జీ కే సాత్ ఏక్ అవిస్మరణీయ, అటువంటి రామ్ చరణ్ గారితో ఒక మర్చిపోలేనటువంటి ఆత్మీయమైనటువంటి సంవాద్, అవిస్మరణీయ ఆర్ ఆత్మీయ సంవాద్ అని చెప్పేసి రాసుకొచ్చారు. అంటే మర్చిపోలేనటువంటి ఆత్మీయమైనటువంటి సంభాషణ జరిగింది. ఆప్నే శ్రీ రామ్ చరణ్ జీ అభినీత్ కౌన్ సీ ఫిలిం దేఖీ హై అని చెప్పేసి రాసుకొచ్చారు లాస్ట్ లైన్. దాని కింద ఇంగ్లీష్లో పెట్టడం జరిగింది. మీరు రామ్ చరణ్ గారి నటించిన సినిమాల్లో ఏమేమి సినిమాలు చూశారు అని చెప్పేసి, అంటే అతను ఒక రాజులాగా పోస్ట్ పెట్టలా, అతను ఒక నార్మల్ ఒక హీరోని కలిస్తే, ఒక ఫ్యాన్ కానీ లేకపోతే ఒక సెలబ్రిటీని కలిసిన తర్వాత వాళ్ళ ఎక్సైట్మెంట్ ఎలా అయితే పంచుకుంటారో అతనికి అంత రాయాల్సినటువంటి అవసరం లేదు. ఈ లైన్స్ అన్నింటిలో కూడా నన్ను ఆకట్టుకున్నటువంటి లైన్ ఏంటంటే, ప్రతిభాశాలి, వినమ్రుడు, ఇదంతా తెలిసిందే, వ్యక్తిత్వంలో ధనవంతుడు అని రాశాడు. అసలు ఎంత గొప్ప మాట అండి అది. ఒక 10,000 కోట్ల నెట్వర్త్ ఉన్న రాజు, 17,000 కోట్ల ఆస్తులు ఉన్నటువంటి రాజు, లిటరల్గా తన గురించి సెర్చ్ చేస్తారు. ఇంకా నాకు చాలా విషయాలు తెలిసినాయి. Guinness world record holder, 5-6 Guinness world రికార్డులు ఉన్నాయి ఆయనకి. అంటే కొన్ని వేల మొక్కలు నాటినందుకు ఇచ్చినటువంటి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఒకటి, అలాగే చాలా మంది పూర్ పీపుల్కి ఆయన హెల్ప్ చేశారు, సో దానికి గిన్నీస్ వరల్డ్ రికార్డు కావచ్చు. ఇట్లా నెట్వర్త్ పరంగా, బిజినెస్ పరంగా, ఒక సంస్థానానికి ఒక రాజు, ఇంత కీర్తి ప్రతిష్టలో ఉన్నటువంటి ఒక బిగ్ షాట్ రామ్ చరణ్ గారి గురించి ఇంత మంచిగా మాట్లాడడం అంటే that is Ram Charan కదా. So that is our proud Ram Charan, mega proud Ram Charan. నార్మల్గా మాట్లాడేయచ్చు, నార్మల్గా స్టోరీలో పెట్టేయచ్చు, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టే లక్ష్య సింగ్ మేవర్ అని చెప్పి సెర్చ్ చేయండి మీరు, ఇన్స్టాగ్రామ్లో వస్తుంది. ఆయన ఇన్స్టాగ్రామ్ ఐడిలోకి వెళ్ళి డైరెక్ట్ పోస్టే పెట్టాడు. ఆయన వీడియోనే, ఆయనతో చరణంతో ఉన్నటువంటి వీడియోనే పెట్టి ఈ క్యాప్షన్ అంతా రాసుకొచ్చారు. వ్యక్తిత్వంలో ధనవంతుడు, ఒక ఆయనే పెద్ద ధనవంతుడు, అటువంటిది అంత గొప్ప మాట రాశాడు రామ్ చరణ్ గారి గురించి. ఆయన కూడా ధనవంతుడే, కానీ అక్కడ ధనవంతుడు అని మెన్షన్ చేయాల, ఏమని మెన్షన్ చేశారు? వ్యక్తిత్వంలో ధనవంతుడు అన్నారు. That is Ram Charan. అందుకు మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి, అందుకు ఆయనకి అంత ఫ్యాన్ బేస్, అందుకే ఆయన అందరూ చరణ్ అంటే అంత ఇష్టపడతారు. ఒక స్టార్ హీరో ఊరకనే స్టార్ హీరో అయిపోడు, మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ ఊరకనే అయిపోడు. 10 మంది మీద బతికేటువంటి సెలబ్రిటీలు చాలా మంది ఉంటారేమో, కానీ ఆ 10 మందితో కలుపుకుపోయి, 10 మందిని తీసుకుపోయి 10 మందికి హెల్ప్ చేసేటువంటి సెలబ్రిటీలు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో రామ్ చరణ్ గారు నాకు తెలిసి టాప్ 3లో ఉంటారు ఇండియాలోనే. అంత మంచి వ్యక్తిత్వం ఉండేటువంటి రామ్ చరణ్ గురించి పొగడకుండా మరి ఇంకెవరి గురించి పొగుడతారు? So that is Ram Charan అన్నమాట. ప్రతి అంటే ఆ వ్యక్తి హిట్స్ ఫ్లాప్స్కి అతీతుడు. నిజంగా ఒక హిట్ ఒక ఫ్లాప్ రామ్ చరణ్ యొక్క స్థాయిని, రామ్ చరణ్ యొక్క స్టార్డమ్ని కానీ ఆయన వ్యక్తిత్వాన్ని కానీ తగ్గించలేదు. ఆయన వ్యక్తిత్వంతోనే ముందుకెళ్తాడు, ఆయన మంచితనంతోనే ముందుకెళ్తారు. ఇప్పుడు ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినప్పుడు అంతకుముందు రంగస్థలం సక్సెస్ మీట్లో కూడా చెప్పారు గొప్పగా, గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చెప్పారు, రామ్ చరణ్ మా బంగారం, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండేటువంటి మనస్తత్వం, అందుకే నాకు రామ్ చరణ్ అంటే ఇష్టం అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే, ఇంట్లో సభ్యులు సొంత బాబాయ్ మాట్లాడితే ఓకే, అతను ఇంటి సభ్యుడు కాదు, ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్, అంత చెప్పాల్సినటువంటి అవసరం కూడా లేదు. జస్ట్ స్టోరీ పెడితే సరిపోతుంది. ఆయన డైరెక్ట్ వీడియో పోస్ట్ చేసి అన్ని లైన్స్ రాయాల్సినటువంటి అవసరం కూడా లేదు. జస్ట్ Just I meet the super star అంటే బాలీవుడ్లో వాళ్ళందరూ కూడా సూపర్ స్టార్ అంటూ ఉంటారు స్టార్స్ని. So met a star from Tollywood, a big super star అని చెప్పేసి ఇట్లా సంథింగ్ ఏదో రాస్తే అయిపోద్ది. కానీ ప్రతిభావంతుడు, వినమ్రుడు, వ్యక్తిత్వమే ధని, వ్యక్తిత్వంలో ధనవంతుడు అన్న మాట వాడటం అనేది అది కేవలం రామ్ చరణ్ గారి క్యారెక్టర్ని షైన్ చేస్తుంది. రామ్ చరణ్ ఎంత గొప్ప వ్యక్తిత్వం గల వ్యక్తో మనకు అర్థమయ్యేలా చేస్తుంది. So always proud of Charan అన్న. ఇది విన్న తర్వాత ఇంకా రోజు రోజుకి ఇష్టం అనేది పెరిగిపోతూ వెళ్తుంది ఒక వ్యక్తి మీద ఇటువంటి విషయాలు మనం వింటున్నప్పుడే. So he is always proud, proud hero మనకి, always mega proud. Mega fans అందరూ కూడా లిటరల్గా ప్రౌడ్గా ఫీల్ అయ్యేటువంటి వారసుడు. ఇటు మెగాస్టార్కి, పవర్ స్టార్కి వ్యక్తిత్వంలో కానీ స్టార్డంలో కానీ వారసుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది రామ్ చరణ్ మాత్రమే. ఆయన స్టార్డమ్కి వాళ్ళ ఆస్తులకి వారసుడు కాదు, వాళ్ళ వ్యక్తిత్వానికి వారసుడు. అందుకనే ఈరోజు ఒక బిగ్ సెలబ్రిటీ వ్యక్తిత్వంలో ధనవంతుడు అని చెప్పేసి ఆ మాట వాడడం జరిగింది. So that's the video, that's the content. So మీకు ఏమనిపించింది ఆ పోస్ట్? మీరు ఒకసారి ఇన్స్టాగ్రామ్లో చూడండి, కమెంట్స్ అవన్నీ కూడా వాచ్ చేయండి. మెగా ఫ్యాన్స్ అందరికీ కూడా ఆనందం కలిగించేటువంటి మంచి పోస్ట్ అది. సో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.